ప్రొపేన్ను ఆక్సిజన్ సమక్షంలో మండించుట అనే రసాయన చర్యకు తుల్య రసాయన సమీకరణం రాయాలి. అదేవిధంగా తుల్య రసాయన సమీకరణంలో రాసే సోపానాలను గురించి వివరించడము అనేది జరగాలి. అయితే ఇక్కడ ప్రొపేన్ను ఆక్సిజన్ సమక్షంలో మండించుట అనే చర్యను తీసుకున్నప్పుడు మొట్టమొదట సోపానం ఒకటిలో ఏం చేయాలి అని అంటే, ఈ ప్రొపేన్ ఆక్సిజన్లో మండించినప్పుడు అది ఏమవుతుంది అని అంటే, ప్రొపేన్ ఆక్సిజన్లో దహనం చెంది అప్పుడు అది కార్బన్ డైఆక్సైడ్ వాయువుని విడుదల చేస్తుంది, నీటి ఆవిరిని కూడా విడుదల చేస్తుంది. కాబట్టి ఇక్కడ క్రియాజనకాలు ఏమవుతాయంటే ప్రొపేన్ మరియు ఆక్సిజన్ అనేవి క్రియాజనకాలు, కార్బన్ డైఆక్సైడ్ మరియు నీటి ఆవిరి అనేది ఏమిటి అని అంటే క్రియాజన్యాలు. కాబట్టి వీటికి సంబంధించిన సాంకేతికాలను ఉపయోగించి మనము రసాయన సమీకరణాన్ని ముందు రాయాలి. ప్రొపేన్ యొక్క ఫార్ములా ఏమిటంటే సి త్రీ హెచ్ ఎయిట్. అలాగే ఆక్సిజన్కు సంబంధించిన ఫార్ములా ఓ టూ గివ్స్. అప్పుడు మనకు ఈ ప్రొపేన్ ఆక్సిజన్లో మండి ఏ వాయువుని విడుదల చేస్తుందని అంటే కార్బన్ డైఆక్సైడ్ వాయువుని విడుదల చేస్తుంది. అలాగే నీరు ఏర్పడుతుంది, నీటి ఆవిరి విడుదలవుతుంది. ఇప్పుడు ఈ చర్యలో ఈ రసాయన సమీకరణంలో బాణం గుర్తుకు ఎడమవైపున క్రియాజనకాలను రాసాము, బాణం గుర్తు కుడివైపున క్రియాజన్యాలను రాసాము. ఈ రసాయన సమీకరణంలో ఇక్కడ గమనిస్తే కార్బన్లు మూడు ఉన్నాయి, ఇక్కడనేమో క్రియాజన్యాలలో ఒకే కార్బన్ ఉంది. కాబట్టి ఇక్కడ ఈ రసాయన సమీకరణం తుల్యం చేయబడలేదు. కాబట్టి ఇలా ఒక రసాయన చర్యను సాంకేతికాలతో రాసి ఆ రసాయన సమీకరణంలో ఎడమవైపు కుడివైపుల మూలక పరమాణువులను మనం తుల్యం చేయకుండా రాసినట్టయితే అటువంటి రసాయన సమీకరణాన్ని ప్రాథమిక సమీకరణము అంటారు. ప్రాథమిక సమీకరణం. ఈ ప్రాథమిక సమీకరణాన్ని మనము సోపానం ఒకటిలో ప్రాథమిక సమీకరణాన్ని మనం రాయాలి. ఇప్పుడు సోపానం రెండులో సోపానం రెండులో మనం ఏం చేయాలి అని అంటే, ఇప్పుడు ఎడమ రసాయన సమీకరణంలో ఎడమవైపున్న క్రియాజనకాలలో ఉన్న మూలక పరమాణువుల సంఖ్య ఎంత ఉంది, అలాగే క్రియాజన్యాలలో ఉన్న మూలక పరమాణువుల సంఖ్య ఎంత ఉంది, అవి సమానంగా ఉన్నాయా లేదా సరిచూసుకొని ఇప్పుడు ఎక్కడైతే సమానంగా లేవో వాటికి ఆ సాంకేతికాలకు ముందర గుణకాలను ఉంచడం ద్వారా వీటిని తుల్యం చేసేది ఉంటుంది. ఇప్పుడు మనం సోపానం రెండులో ఇప్పుడు ఈ ఎడమ వైపున ఈ సమీకరణంలో ఎడమవైపు ఎడమవైపు కుడివైపు, ఎడమవైపు కుడివైపు ఉండే మూలకాల్లో తీసుకుంటే ఇక్కడ ప్రోపేన్లో కార్బన్ అనే మూలకం ఉంది, అలాగే హైడ్రోజన్ అనే మూలకం ఉంది, అలాగే ఆక్సిజన్ అనే మూలకం ఉంది. ఇప్పుడు క్రియాజనకాలలో ఉండే కార్బన్ పరమాణువులు ఎన్నున్నావో మొత్తం చూసుకోవాలి. ఇక్కడ క్రియాజనకాలలో కార్బన్ పరమాణువులు ఎడమవైపు మూడు ఉన్నాయి. క్రియాజన్యాల వైపు వచ్చినప్పుడు కేవలం ఒకటి మాత్రమే ఉంది. హైడ్రోజన్ పరమాణువులను చూసుకుంటే క్రియాజనకాలలో ఎనిమిది హైడ్రోజన్ పరమాణువులు ఉన్నాయి. క్రియాజన్యాలలో ఇక్కడ చూస్తే హైడ్రోజన్ పరమాణువులు రెండు మాత్రం ఉన్నవి. ఇప్పుడు ఆక్సిజన్ పరమాణువులు చూస్తే ఎడమవైపు ఇక్కడ రెండు ఉన్నవి, ఇక్కడ రెండు ఒకటి మూడు మూడు ఉన్నవి, ఇక్కడ మాత్రం రెండు ఉన్నవి. ఈ విధంగా మనకు ఎడమవైపులో ఉన్న క్రియాజనకాలలోని మూలక పరమాణువులు కుడివైపున ఉన్న క్రియాజన్యాలలోని మూలక పరమాణువులు సమాన సంఖ్యలో లేవు. మరి వీటిని మనం సమాన సంఖ్యలో వచ్చే విధంగా తగిన గుణకాలను ఎంపిక చేసుకొని ఈ ఫార్ములాల ముందర మనం రాయవలసి ఉంటుంది. ఇప్పుడు మొట్టమొదట ఈ ఫార్ములాను మనం రాసుకున్నట్లయితే C three H eight plus O two gives C O two plus H two O. ఎప్పుడైనా ఏవైనా మూలక పరమాణువులను మనం తుల్యం చేసేటప్పుడు ఎక్కువ మూలక పరమాణువులు ఉన్నటువంటి సం సాంకేతికంలో ఉన్న మూలక పరమాణువులను ముందుగా తుల్యం చేసుకోవాలి. అంటే ఇక్కడ సింగిల్గా ఉన్న వాటికంటే ఎక్కువ మూలక పరమాణువులు ఉన్న వాటిని ముందు మనం తుల్యం చేయవలసి ఉంటుంది. కాబట్టి ఇక్కడ కార్బన్ పరమాణువులు మూడు ఉన్నాయి ప్రోపేన్లో. కాబట్టి ఈ కార్బన్ డైఆక్సైడ్లో గుణకాన్ని మనం ఇక్కడ మూడు ఉంచాలి. అదేవిధంగా అప్పుడు మూడు కార్బన్లు తుల్యమైనవి, ఇక్కడ మూడు కార్బన్లు తుల్యం చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ హైడ్రోజన్ పరమాణువులు ఎనిమిది ఉన్నాయి, కానీ కుడివైపుకు వచ్చినప్పుడు కేవలం రెండు మాత్రమే ఉన్నవి. కాబట్టి రెండవ సందర్భంలో మనం ఏం చేస్తున్నామంటే హైడ్రోజన్ పరమాణువులను కూడా తుల్యం చేయవలసి ఉన్నది. మరి హైడ్రోజన్ పరమాణు తుల్యం చేయాలంటే ఇక్కడ ఎనిమిది ఉంది, ఇక్కడ కేవలం రెండు మాత్రమే ఉన్నవి. కాబట్టి రెండు ఉన్నదానికి ఇక్కడ ఎనిమిది రావాలి అంటే రెండును నాలుగుతో గుణకారం చేసినప్పుడు ఎనిమిది అవుతుంది. కాబట్టి ఇక్కడ గుణకాన్ని మనం ఎంత ఉంచాలి అంటే ఇక్కడ గుణకాన్ని మనం నాలుగు ఉంచడం జరుగుతుంది. నాలుగు రెండుల ఎనిమిది, కాబట్టి ఇక్కడ ఎనిమిది. కాబట్టి ఇక్కడ ప్రోపేన్లో ఉన్నటువంటి హెచ్ ఎయిట్లో ఇక్కడ ఎనిమిది హైడ్రోజన్ పరమాణువులు తుల్యం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ప్రొపేన్లో మూడు కార్బన్లు ఉన్నవి, ఇక్కడ క్రియాజన్యాలలో కూడా మూడు కార్బన్లు ఉన్నవి. ఇక్కడ క్రియాజనకాల్లో ఎనిమిది హైడ్రోజన్ పరమాణువులు ఉన్నవి, ఇక్కడ కూడా ఎనిమిది హైడ్రోజన్ పరమాణువులు ఉన్నవి. ఇప్పుడు ఆక్సిజన్ పరమాణువులకు సంబంధించి కూడా మనం తుల్యం ఉన్నవా లేదా చూసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆక్సిజన్ పరమాణువులు ఇక్కడ ఏమున్నవి? కేవలం రెండు మాత్రం ఉన్నవి. కానీ ఇక్కడ కుడివైపునకు వచ్చే వరకు మూడు రెంట్ల ఇక్కడ ఆరు ఉన్నవి, తర్వాత నాలుగు ఉన్నవి, మొత్తం కలిపి ఎనిమిది, మొత్తం కలిపి మనకు పది అయినవి. కాబట్టి ఇక్కడ క్రియాజన్యాలలో ఆక్సిజన్ పరమాణువులు ఎన్ని ఉన్నాయంటే ఆరు ప్లస్ నాలుగు, మొత్తం ఎన్ని అయినవి? పది అయినాయి. కానీ ఇక్కడ ఎడమ వైపులో క్రియాజనకాలలో ఎన్ని ఉన్నాయంటే కేవలము రెండు మాత్రమే ఉన్నవి. కాబట్టి ఇక్కడ పది పరమాణువులు రావాల్సి ఉంటుంది. కాబట్టి దీని గుణకంగా మనం ఎంత ఉంచాలి అంటే ఐదు ఉంచాలి. కాబట్టి ఈ సమీకరణంలో మనకు ఇప్పుడు C three H eight plus five O two gives three C O two plus four H two O అనేది సమీకరణము. మరి ఈ సమీకరణము తుల్య సమీకరణము, తుల్య రసాయన సమీకరణం అని చెప్తాం. అయితే ఇప్పుడు సోపానం మూడులోకి వచ్చి సోపానం మూడులో ఏం చెప్తుంది అని అంటే ఈ ఇచ్చిన సాంకేతికాలకు ఉండే గుణకాలు కనిష్ట పదాలలో ఉన్నవా లేదా సరి చూసుకోవాలి. అయితే ఇక్కడ ఈ ప్రొపేన్ గుణకం ఒకటి, అలాగే ఆక్సిజన్కి సంబంధించి ఐదు, ఇక్కడ మూడు, ఇక్కడ నాలుగు. కాబట్టి ఒకటి, ఐదు, మూడు, నాలుగు వీటిలో ఉమ్మడిగా ఉన్న ఏ కారణాంకం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా కనిష్ట పూర్ణాంకాలలోనే ఉన్నవి గుణకాలు. కాబట్టి సోపానం మూడులో C three H eight plus five O two gives three C O two plus four H two O. ఇది కనిష్ట పదాలలోనే ఉన్నట్టు మనం చూసుకున్నాలి. ఇవన్నీ కనిష్ట పదాలలోనే ఉన్నవి. అదేవిధంగా సోపానం నాలుగులో సోపానం నాలుగులో ఏం చేస్తామని అంటే ఎడమ వైపున ఉన్న క్రియాజనకాలలోని మూలక పరమాణువుల సంఖ్య, కుడివైపున ఉన్న ఈ బాణం గుర్తుకు కుడివైపున ఉన్న క్రియాజన్యాలలోని మూలక పరమాణువుల సంఖ్య సమానంగా ఉందో లేదో సరి చూసుకోవాలి. కాబట్టి మనము ఇక్కడ మూడు కార్బన్లు మూడు ఉన్నాయి, హైడ్రోజన్లు ఎనిమిది ఉన్నాయి, ఇక్కడ హైడ్రోజన్లు ఎనిమిది ఉన్నాయి, ఆక్సిజన్లు పది ఉన్నాయి, ఇక్కడ కూడా ఆరు ఒక నాలుగు పది ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా సమీకరణంలో ఎడమవైపున మూలక పరమాణువులు కుడివైపున మూలక పరమాణువులు సమానంగా ఉన్నాయని సరి చూసుకోవడం జరిగింది. కాబట్టి ఈ తుల్య సమీకరణం మనం ఏది అని చెప్తామంటే ఈ సమీకరణాన్ని మనము ఇచ్చిన సమీకరణ ఇచ్చిన రసాయన చర్యకు తుల్య సమీకరణంగా చెప్తాము. ఈ విధంగా నాలుగు సోపానాలలో మనము ఒక రసాయన సమీకరణాన్ని తుల్యం చేయడం అనేది జరుగుతుంది.